తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరట ఆమెన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ప్రియ విశ్వాసులారా, కొద్ది కాలం విరామం తర్వాత మరలా Kristhu Darsanam అనేటువంటి ఛానల్ ద్వారా మరలా దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావాలనేటువంటి ఆశతో ఈ దినం మరలా పునర్ప్రారంభం చేస్తూ ఉన్నాము. మరి Kristhu Darsanam వీక్షకులకు, శ్రోతలకు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యనామం పేరట క్రీస్తు జననోత్సవపు కృపాశీర్వాదాలతో నూతన సంవత్సర శుభాకాంక్షలు అందజేస్తున్నాము. ఈ దినము మనము రెవల్యూషన్ ఫర్ సాల్వేషన్ అంటే రక్షణ కొరకైన ప్రత్యక్షత, రక్షణ కొరకైన ప్రత్యక్షత అనే అంశాన్ని మనం కలిసి ధ్యానం చేయడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. దాని కొరకు దావీదు కీర్తన ఇరవై తొమ్మిదవ దావీదు కీర్తనలో కొన్ని వచనాలు మీ కొరకు నేను చదివి వినిపిస్తాను. దావీదు కీర్తన ఇరవై తొమ్మిది నాలుగవ వచనంతో ప్రారంభం. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావము గలది, యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరచును, యెహోవా లెబనోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరచును. తర్వాత యెహోవా స్వరము అగ్నిజ్వాలను ప్రజ్వలింపచేయుచున్నది, యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. ముగింపులో యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. చిన్న ప్రార్థన చేసుకుంటాం. సర్వోన్నతుడా, అతి పరిశుద్ధుడా, నిత్యుడైన తండ్రి, మా యేసుక్రీస్తు ప్రభు తండ్రి, ఈ సంవత్సరపు ఈ నూతన కాలములో, ఈ నీ కృప ఆరంభ కాలములో ప్రభువా, నిన్ను స్తుతించి నిన్ను ఘనపరుచుకుని భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీ ప్రియకుమారునిగా యేసునామావతరణలో ఈ లోకానికి మీరు అవతరించినటువంటి ఈ అద్వితీయ ఘట్టాన్ని మేము నెమరు వేసుకున్నాం తండ్రి, నీకు స్తుతులు అర్పించాము. అలాగే మరొక నూతన సంవత్సరం మా జీవితాలకు మీరు నీ యొక్క కృపతో అనుగ్రహించారు, మీకు వేలాది స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ సంవత్సరపు మా యొక్క నూతన అడుగులలో ప్రభా మాతో ఉండి మా చేయి పట్టి మమ్మను ఈ జయ జీవితంలో ముందుకు సాగింపచేయమని, నీ పవిత్ర వాక్య ధ్యానములో మాకు తోడైన స్వరాన్ని మాకు వినిపించమని యేసునామం పెరట వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమెన్. మరొకసారి మన ప్రభువైన యేసుక్రీస్తు దివ్యనామం పెరట మీ అందరికీ శుభములు, మా ఆశీస్సులు. రక్షణ కొరకైన ప్రత్యక్షత, దీనికి ఒక మూడు పాఠాలని మనం చదువుకోవచ్చు. అవి నిర్గమకాండం మూడో అధ్యాయము, తర్వాత అపోస్తుల కార్యం పదహారవ అధ్యాయంలోను, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము. వీటిని మనం ధ్యాన పాఠాలుగా గమనించుకోవాలి.
మానవాతీతమైన శక్తి ప్రదర్శన ఏదో ఒక నిర్దిష్టమైనటువంటి ఉద్దేశాన్ని తెలియపరిచే దైవ ప్రక్రియగా లేక దీనిని దైవ ప్రత్యక్షతగా దీనిని మనము ఆస్వాదిస్తాం. ఐగుప్తులో కొన్ని వందల సంవత్సరాలుగా దాస్యత్వంలో ఉన్న హెబ్రీయులకు ఈ విమోచనాత్మకమైన సందేశంతో ఎల్షద్దాయి దేవుడు అనగా సర్వశక్తి కలిగిన దేవుడు అదే అరణ్యాలలో ఒంటరిగా తిరుగుతున్నటువంటి మోషేను పిలిచి ఒక అద్వితీయ ఘట్టము ద్వారా ఆయన ఒక సృజనాత్మక సంగీత సందేశాన్ని తెలియపరిచినటువంటి విధానాన్ని మనం గమనిస్తాం. ఈ దృశ్యాత్మక వివరణే ప్రత్యక్షత, అంటే revelation. God reveals to Moses in a different way. దానిని నిర్గమకాండం మూడో అధ్యాయంలో మనం చూస్తాం. మోషే అప్పటికే తన జనాంగము నుండి వేరు చేయబడ్డాడు. అంటే తనకు తానే తను చేసినటువంటి ఆ క్రియ మీ అందరికీ తెలుసును. అందుకని తానే అక్కడి నుంచి దేశం నుంచి పారిపోయి రావాల్సిన పరిస్థితిలో ఒక త్రుంచివేయబడిన అనుభవం, an estranged experience of Moses from his own community. He became alone, ఒంటరిగా. ఇది యాదృచ్ఛికమా లేక దేవుని యొక్క ప్రణాళికలో ఇది ఒక భాగమా మనం గమనించాలి. తన స్వజనానికి దూరంగా విసిరివేయబడినట్లు సీనాయి అరణ్యంలో ఒంటరిగా, అది దేవుని హోరేబు కొండ దగ్గర అతను అక్కడ ప్రత్యక్షం అవటం, తనకు తెలియని విధానంగా దేవుని స్వరాన్ని తను వినడం అనేది, ఆ పర్వతం మీద దేవుని సన్నిధిని తను అనుభవించటం, దేవుని పరిశుద్ధతను తను ఆ అపరిశుద్ధతలో ప్రవేశించటం, దేవుని మహిమను ప్రత్యక్షంగా చూడడం, నలుగొట్టబడుతున్న ప్రజల కొరకు దేవుని యొక్క స్పందనను తన చెవులారా వినడం అనేవి ఇవన్నీ కూడా చాలా ఒక అతని అదృష్టం అనుకోవాలి. మోషేకి ఒంటరిగా ఉన్న అరణ్యంలో ఉన్నాను, దేవుని కృపా సన్నిధిని తనకు తెలియకుండానే ఆకర్షించబడ్డాడు అనేది నిర్వివాదముగా నిస్సంకోచంగా మనం చూడవచ్చు. ఇది మోషేకు దేవుడిచ్చినటువంటి ఒక నిర్దిష్టమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పిలుపు. మోషేకు దేవుడిచ్చినటువంటి పిలుపులో ఒక అద్భుతమైన భాగం ఏంటంటే, దేవుడు తన ప్రజల యొక్క మూల్గులు వినుచున్నాను అంటున్నాడు. హెబ్రీయుల విమోచన ప్రణాళికలో ఒక భాగస్వామ్యంగా మోషేని ఆయన పిలవడం అనేది మోషే యొక్క అదృష్టంగా భావించాలి. ప్రత్యక్ష అనుభవం. నా ప్రజల బాధను నిశ్చయముగా నేను చూచితిని అంటాడు మోషే. ఒకవేళ అదే దేవుడు ఇతని యొక్క అర్హతగా భావించి పిలిచాడా, లేక దేవుని సత్కృపలో మోషేను ఆయన పిలిచి ఏర్పాటు చేసుకున్నాడా అనేది గమనించాలి. ప్రియ స్నేహితులారా, ఇది ఖచ్చితమైనటువంటి ప్రత్యక్షత అనుభవం, ఒక నిర్మాణాత్మకమైన అనుభవం. బర్నింగ్ బుష్, ఆ పొద మండుచున్నది, అది కాలిపోతుంది, కానీ అది బూడిదైపోవడం లేదు అనేది అది మ్యాజిక్ ఏం కాదు, అది మంత్రము కాదు, అది అది నిశ్చలమైనటువంటి దేవుని యొక్క ఉనికిని సూచించేటటువంటి ప్రత్యక్షతగా మనం గమనించాలి. ఇలాగే మనం ఆదికాండంలో కూడా చూస్తే యాకోబు కూడా తాను ఇదే అనుభవాన్ని అతను లోనైనట్లు మనం చూస్తాం. తర్వాత కాలంలో యాకోబు తాను తన యొక్క మామగారు ఈ లాబాను దగ్గర నుంచి తిరిగి ఆయన వచ్చేసేటప్పుడు ఆయన చాలా సంపాదించుకున్నాడు. భార్యలను, సేవకురాండ్రను, గొర్రెలు, పాడి అంతా కూడా సంపాదించుకుని తిరిగి వచ్చేటప్పుడు తను ఏశావుకు భయపడి ఉన్నాడు. ఎందుకంటే ఆయనను ఆయన మోసం చేస్తున్నాడు కాబట్టి ఆ భయంలో, ఆ చింతలో అతను ఉన్నాడు. అతను తిరిగి వచ్చేటప్పుడు ఈ యబ్బోకు రేవు దగ్గర తన యొక్క జనాంగం అంతటినీ మూడు గుంపులుగా విడదీసి వాళ్ళని పంపించేశాడు. వెళ్ళి ఏశావు ఎదురొస్తే నీ సేవకుడు వెనక వస్తున్నాడని ఆయనకి చెప్పండి, ఇవన్నీ కూడా ఆయన కానుకలని చెప్పండి అని చెప్తూ ఒంటరిగా మిగిలిపోయాడు అతను అక్కడ. ఈ మనం చూస్తే ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో ఆయనతో మనం చూస్తున్నాం. మనం పంపించాక ఒంటరిగా యబ్బోకు రేవు దగ్గర మిగిలిపోయిన యాకోబుకు ఓ పెద్ద ఆ రాత్రి ఒక పెద్ద కాళరాత్రి అయిపోయింది. ఎందుకంటే తనలో ఉన్నటువంటి ఎంతకాలం తన మన సహోదరుని యుక్తితో మోసం చేశాను అనేది పద్నాలుగు సంవత్సరాలు పెనుగులాడుతూ ఉన్నాడు ఇతను. ఇవాళ గిల్ట్ ఫీలింగ్ బయటకు వచ్చేసింది, ఇంకా ఇవాళ ఎక్స్పోజ్ అయిపోతున్నాడు. అతనిలోని ఇంపోస్టర్గా జీవించినటువంటి అది బయటకు వచ్చి ఇతను ఇవాళ ఏమైనా సరే తన అమాయకుడిగాను మళ్ళా పసిపిల్లవానిలాగా మారిపోయి తమ్ముడుగానే ఉండాలనే ఆశ కలిగింది ఆయనకు. ఈ మార్పు రావడానికి కారణం దేవుని శక్తి అతనిని ఆ ఆ పెనుగులాటలోనికి అతన్ని ప్రవేశింపజేసినట్టు మనం చూస్తున్నాం. ఇరవై ఆరో వచనంలో యాకోబు చివరికి అంటాడు, అది దేవుని శక్తి అని గమనించి ముప్పై రెండవ అధ్యాయం ఆదికాండం ఇరవై ఆరో వచనంలో, తెల్లవారుజామున ఇక నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను పోనీయనను. ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని స్వరం వింటున్నాడు, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీద నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు. ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడువాడు అనేది. ఇవన్నీ కూడాను tremendous experiences of the Old Testament by which the generations you know have received very fabulous spiritual experiences. They are called revelation revelation experiences. అతని పేరు మారింది. అతనికి ఏం పేరు? ఇస్రాయేల్ అనే పేరు. స్థలం పేరు కూడా మారింది, పెనూయేలు. పానీం హీబ్రూలో face, the face of God. I have seen the face of God. దేవుని ముఖం చూశాను కాబట్టి దాని పేరు పెనూయేలు అన్నాడు. పేర్లు మార్చడం గొప్ప కాదు, కానీ మనిషి జీవితము ఒక నిర్మాణాత్మకంగా మారడం ఈ ప్రత్యక్షత యొక్క సత్ఫలితంగా మనం చూస్తున్నాం.
అటువంటిదే మనం రాజుల గ్రంథం మొదటి అధ్యాయంలోకి మనం వెళ్ళినట్లయితే ఏలియాకు పెద్ద స్ట్రగుల్ వచ్చింది. ఏంటంటే నాలుగు వందల మంది బయలు ప్రవక్తలు అబద్ధపు ఆ దేవుణ్ణి వాళ్ళు ప్రకటన చేయాలని, దేవుణ్ణి మెప్పించాలని, రాజుని మెప్పించాలని చేసే ప్రయత్నంలో ఏలియా సజీవుడని దేవుని కొరకు నిలబడ్డాడు. వాళ్ళందరూ కూడా అక్కడ ఆ కట్టెలు రాళ్ళు అవన్నీ పెట్టి, ఓకే దేవునికి దహన బలి ఇద్దాము, మీ దేవుడు వచ్చి కాల్స్తే ఆయనకు ఆయనే, మీరేం చేయకుండాను కాల్చాలి, ఆయన వచ్చి తీసుకోవాలి, దాన్ని ఆహుతి స్వీకరించాలి, లేదంటే నేను చేసేదానికి దేవుడు స్వీకరిస్తాడు, ఎవరు స్వీకరిస్తే వాళ్ళు నిజమైన దేవుడు, ఒప్పుకుందామని ఒప్పుకున్నారు. It's it was a challenge, ఒక సవాలుగా వాళ్ళు తీసుకున్నారు. చూడండి రాజుల గ్రంథం మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము. అప్పుడు మా ఏలియా అంటాడు, ఇలాగున ప్రార్థన చేయుచుండగా ముప్పై ఎనిమిదవ వచనంలో యెహోవా అగ్ని దిగి దహన బలి ఆ పశువులను కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోజేశాను. అంతటి జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు. The tremendous revolution ఏలియా ద్వారా ఏలియాకు అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలకు నిజమైనటువంటి ప్రత్యక్షత అనుభవంలో దేవుని స్వరం విన్నారు, దేవుని యొక్క ప్రక్రియను వాళ్ళు చూడడం జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే చూసినా కూడా వాళ్ళు దీన్ని అంగీకరించలేకపోయారు. కానీ రాబోయే తరాలకు వేల వేల సంవత్సరాలకు కర్మెలు పర్వతం జరిగినటువంటి అనుభవం నిర్మాణాత్మకంగా ఒక గొప్ప ప్రత్యక్షత అనుభవంగా అది మిగిలిపోయింది. ప్రియ స్నేహితులారా, నూతన నిబంధనకు వస్తే ఈ ప్రత్యక్షత ఇంకో రకంగా ఉంటుంది, అదే రకంగా ఉండకపోతుంది. Mode may have been changed. మరి ఇక్కడ మనం రెండు రకాల జ్ఞానులను చూస్తాం. మొదటి రకం జ్ఞానులు గ్రీసు దేశం నుంచి వచ్చిన వాళ్ళు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో వాళ్ళు వచ్చి ఈ ఫిలిప్పు దగ్గరికి, ఆంద్రేయ దగ్గరికి వచ్చి మేము యేసును చూడగోరుచున్నాము అంటాడు. యేసును చూడగోరుచున్నాము అన్నప్పుడు వాళ్ళు వచ్చి చెప్తారు. ఎవరు? ఇద్దరు, ఫిలిప్పును ఆంద్రేయ వచ్చి చెప్పినప్పుడు ప్రభు వాళ్ళకి ఇచ్చినటువంటి జవాబు ఏంటంటే, యేసు వారితో ఇట్లన్ను, వర్స్ ట్వంటీ త్రీ, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది, గోధుమ గింజ భూమిలో పడి చావకుండా ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును అని చెప్తున్నాడు. అంటే ఏంటంటే రాబోయేటటువంటి ఆ క్రూసిఫిక్షన్ గురించి, సిలువ మరణము గురించినటువంటి ఆలోచన అది ఎంత చారిత్రక అవసరత అనేది వాళ్ళకి తెలియజెప్తానికి ఒక గొప్ప ప్రత్యక్షత తనకు వాళ్ళ గ్రీసు దేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళకి చెప్పాడు ఆయన. వీళ్ళు ఒక రకమైన జ్ఞానులు, వీళ్ళు మెగాయ్ ఫ్రమ్ the west అనమాట, పాశ్చాత్య జ్ఞానులు వీళ్ళను. వాళ్ళ వాళ్ళ అన్వేషణ ఇక్కడ ఈ ప్రత్యక్షత ద్వారా ఫలించినట్లు మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళు మరి నాన్ ఇజ్రాయలైట్స్ అంటే యూదులు కాని కాని వారు, యూదేతరులైన వీళ్ళకి అన్యులుగా భావించేటువంటి వీళ్ళకి ఒక ప్రత్యక్షత. అంటే కేవలము దేవుని జనాంగం అనబడే యూదులకే కాకుండా దేవుని ప్రత్యక్షత ఏ మానవులకైనా దొరుకుతుంది అనేది the universality of God is revealed here. అంటే దేవుని యొక్క విశ్వజనీనత లేక దేవుని యొక్క సార్వత్రికత అనేది మనం చూస్తున్నాం. God is God of all. ఆయన ఒక్కడే ఈ యూదులకు మాత్రమే దేవుడు అయితే is only a narrow God, లేకపోతే dwarf God, God of only one particular community. Whereas ఈయన దేవుడు సర్వమానవాళికి దేవుడుగా ఆయన ఈ లోకానికి రావడాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి దీనిని మనం మనం నూతన నిబంధనలు చూస్తే అన్యులైన వాళ్ళు చాలామంది వచ్చారు, ఇటువంటి ప్రత్యక్ష అనుభవాలు పొందుకున్నారు. కనాను స్త్రీ లేక సైరోఫొనీషియన్ అమ్మాయి మార్క్ ఏడో అధ్యాయంలో, మత్తయి పదిహేనో అధ్యాయంలో చూస్తున్నాం మనం. వచ్చినప్పుడు there was a kind of debate వాళ్ళ మధ్యన. ఆ డిబేట్లో ఏం జరుగుతుంది, ప్రభు చెప్తున్నాడు ఆయన నేను వచ్చింది ఇశ్రాయేలీ వాళ్ళకే అన్నాడు, కానీ ఆవిడని రెట్టించడానికి అన్నట్టు చూస్తున్నాం. ఆవిడ అంటుంది బల్ల మీద పడిన రొట్టె ముక్కలు కుక్క పిల్లలు కూడా తింటాయి కదండి అని. సారూప్యమేం బాగోలేదు, కానీ మొత్తానికి రక్షణ అనేది అందరికీ సంబంధించింది అనేది యేసువారి రాకడ ద్వారా, ఈ ప్రత్యక్షత ద్వారా, ఆమె కుమార్తె స్వస్థత ద్వారా అది చేకూరినట్లు మనం చూస్తున్నాం. మరి చాలామంది చూస్తాం మనం ఇటువంటి వాళ్ళు. మరి తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారంటే వాళ్ళు అన్యులే, వాళ్ళేమి యూదులేం కాదు వాళ్ళు. అలాగే కపెర్నహూములోని శతాధిపతి అనేవాడు రోమన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు. పది మంది కుష్టు వాళ్ళలో ఒకడు ఏమి అన్యుడే తిరిగి వచ్చాడంటే ఒక అన్యుడు కనబడుతున్నాడు. సమరయ స్త్రీ విషయం, గదరైన దగ్గర వాడు, వీళ్ళందరూ కూడాను అన్యులే. దేవుడు సర్వమానవాళికి దేవుడు అనేది ఆయన పుట్టుక ద్వారా ఇది ప్రత్యక్షతను చూపిస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి incarnation and revelation are not separate, they are not inseparable, they are one divine act. ఒక దైవ ప్రక్రియకే రెండు ప్రక్కలుగా మనం చూస్తున్నాం దాన్ని. తర్వాత ఇవాళ రేపటి దినాన మనము ఎపిఫానీ పండుగ చేసుకుంటున్నది సర్వమాన ప్రాచీన సంఘాలన్నీ కూడాను. నిజం చెప్పాలంటే క్రిస్మస్ పండుగ కంటే ముందుది ఇది. మరి అన్ని పండగల్లోకి క్రైస్తవులు చేసుకున్న మొట్టమొదటి పండుగ ఎపిఫానీ పండుగ అసలు. అంటే దేవుడు ఈ జ్ఞానుల ద్వారా ప్రత్యక్షపరచబడింది. ఇందాక గ్రీకులు వచ్చారు, వాళ్ళేమో మ్యాగాయ్ ఫ్రమ్ వెస్ట్ అయితే వీళ్ళు Magi from the east. Magi అంటారు, మెగోస్ అంటే సింగులర్, మెగాయ్ అంటే ప్లూరల్. గ్రీక్ భాషలో జ్ఞానులు, తూర్పు దేశ జ్ఞానులు అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఆ తూర్పు నుంచి వెళ్ళిన వాళ్ళే అని చాలామంది వాళ్ళు గ్రీస్ దేశం అని ఈ దేశం అని చెప్తారని తూర్పు, అవన్నీ తూర్పు దేశాలు కాదు అవి. తూర్పు దేశంలో ఏమున్నాయి ఇక్కడ? పర్షియా దేశం ఉన్నది, ఆఫ్ఘనిస్తాన్ ఉన్నది, లేకపోతే భారతదేశం ఉంది, ఇవన్నీ కూడా తూర్పు దేశాలు. ముగ్గురు వచ్చినట్టు పేర్లు చెప్తా ఉన్నారు. జోసెఫ్ అనేటటువంటి అతను, బల్తాషార్ అనేటువంటి వాడు, కాస్పర్ లేక గాస్పర్ అనేవాడు, మెల్కియార్ అనేటువంటి వాళ్ళు. వాళ్ళు తెచ్చినటువంటి బహుమానాల గురించి చెప్తున్నారు. ఏంటి బహుమానాలు తీసుకొచ్చారంటే బోళము, బంగారము, తర్వాత ఆయన మర్ తీసుకొని వచ్చినట్టు సాంబ్రాణి, ఇవి తీసుకొని వచ్చారు అక్కడికి అని చెప్తాను. నిజానికి ముగ్గురు పేర్లే చూపిస్తున్నారు కానీ ఎంతమంది వచ్చారో జ్ఞానులు బైబిల్లో లేదు. అక్కడ నిజానికి ముగ్గురు వచ్చారో ముప్పై మంది వచ్చారో తెలియదు. కాకపోతే ఒకటి మనం గమనించాలి ఏంటంటే, క్రీస్తు రాకడ అనేటటువంటిది ఒక అన్డిబేటబుల్ అండ్ అన్డౌటింగ్ ప్రత్యక్షత క్రియ. ఇది ఒక ఈ చరిత్రలో నభూతో న భవిష్యత్తుగా చెప్ప చెప్పుకోదగినటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి దైవ ఆధ్యాత్మిక ప్రక్రియ, రక్షణ ప్రక్రియ. అందుకనే the other side of my topic is revelation for salvation అని ఉంది. సాల్వేషన్ అనేటటువంటి దాని అర్థం ఏంటంటే, హిబ్రూ భాషలో యషా లేక యెషువా అనేటటువంటి వాళ్ళకి సా అక్షరం ఉండదు హిబ్రూ భాషలో. అరబిక్ భాషలో సా ఉంటుంది కానీ హిబ్రూ భాషలో అన్నీ కూడా షానే. ఆ ఇషు అంటే మనం తర్వాత గమనిస్తాం, యేసు అని మనం అనుకునేటటువంటి ఈషు లేక యెషువా, యషా అర్థమంతా కూడా రక్షణ లేక విమోచన అనే అర్థాన్ని మనం చూస్తూ ఉన్నాం. జాషువా, ఈషు ఇవన్నీ కూడా రక్షణపరమైనటువంటి మాటలే ఇవన్నీ. దీనికి నాలుగు రకాలైనటువంటి విధానాలు ఉన్నాయి ఈ రక్షణ అర్థం చేసుకునేది. ఒక నీతిమంతత్వం, జస్టిఫికేషన్ అనేది ఒక భాగం, విమోచనాత్మకం అంటే రెడెంప్షన్ అనేది మరో భాగం అయితే, పవిత్రీకరణ శాంక్టిఫికేషన్ అనేది, చివరిగా క్షమాపణ ఫర్గివ్నెస్ అనే నాలుగు షేడ్స్ ఈ రక్షణ అనుభవంలో మనకు కనబడతాయి. ముగింపుగా దీనిని న్యూనెస్ ఆఫ్ లైఫ్, మన జీవితం యొక్క నూతన అనుభవం, ఎవడైనాను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి అనే అనుభవాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియ స్నేహితులారా, నూతన నిబంధనలో కూడా పౌలు, పేతురు వాళ్ళకి అద్భుతమైన ప్రత్యక్షత అనుభవాలను మనం చూస్తున్నాం. దమస్కు వెళ్ళే దారిలో సౌలుని దేవుడు పట్టాడు. అక్కడ ఆ పట్టే విధానంలో ఎట్టాకంటే ఒక పెద్ద మిరుమిట్లు గొలిపేటువంటి వెలుగులో ఈ పౌలుని ఆయన అక్కడ పడవేసి, పౌ పడవేసి అంటే నేను చెప్పేది అంటే and it it happened great happening. పౌలు తన జీవితంలో ఒక ఒక పునర్రూప కల్పన చూస్తూ ఉన్నాడు. ఏంటంటే తను ఎరుగునటువంటి ఒక గొప్ప వెలుగు, తను తెలియనటువంటి ఒక స్వరాన్ని తన గుండెలను అద్ది మాట్లాడినట్టు విధానంలో ఆయన యాక్చువల్గా ఆ రోజే ఆయన పౌలుగా మారలేదు. ఆయన రెండు రకాలుగా పిలిచారు. ముందే సౌలు అన్నారు, పౌలు అన్నారు కూడాను. కాకపోతే తన జీవితం ఎంత గొప్ప మార్పు వచ్చిందంటే, ఇవాళ పౌలు రాస్తేనే ఆ పత్రికలు బైబిల్లో మనం చదువుకొని దేవుని యొక్క ప్రత్యక్షత అనుభవాన్ని తెలుసుకోగలుగుతున్నాం. పౌలు చెప్పింది యేసే క్రీస్తు అని చెప్పిన వాడు మొట్టమొదటి వాడు పౌలే. ఆ సమాజానికి ఆ రక్షణ అనుభవాన్ని తెలియపరిచినటువంటి వాడు పౌలు ఈ ప్రత్యక్షత అనుభవం తర్వాత. అలాగే పేతురుకు ఒక దర్శనం ఇచ్చాడు. అది ఆయన కొర్నేలి యొప్పాలో కొర్నేలి ఇంటికి వెళ్ళే ముందు ఆయనకు చతుష్పాద జంతువులను చూపించి అతనికి ఒక దర్శనం ఏంటంటే, salvation is not limited to one particular community.
రక్షణ అందరికీ సంబంధించింది, విశ్వజనీయమైనదని నేను చెప్తూ వచ్చాను మీకు. నూతన నిబంధనలో ప్రత్యక్షతలు అన్నీ కూడాను ఎనౌన్సియేషన్స్, శుభవర్తమానాలు. గొర్రెలకు శుభవర్తమానం ఇచ్చాడు దేవుడు. భయపడకుడి, నేడు మీ కొరకు రక్షకుడు దావీదు పురమందు జన్మించాడు అనేది ఒక ప్రత్యక్షత వాళ్ళకి అక్కడ. వాళ్ళు నమ్మారు దాన్ని. జకరయాకి దేవాలయపు పరిశుద్ధ భాగంలో ఆయన ప్రత్యక్షమై పిలుస్తున్నాడు, జకరయా నీ ప్రార్థనలు నా దగ్గరకు వచ్చినాయి అంటున్నాడు ఆయన. అక్కడి నుంచి ఆయన మరియమ్మకు కలిగినటువంటి, లేక జోసెఫ్ స్వప్నంలో ఆయన కలిగినటువంటి ఈ శుభవర్తమానాలు, ఇవన్నీ కూడా ఎనౌన్సియేషన్స్ అంటారు. ఇవి ప్రత్యక్షతలే. అంటే ఎక్కడ దేవుని యొక్క మహిమ వివరణతో ఆయన స్వరం వినబడుతుందో, ఎక్కడ రాబోయే సమాజానికి జరగనైనటువంటి ఒక నిర్మాణాత్మకమైన మార్పుకు సూచనగా జరిగినటువంటి ఈ ఘట్టము ప్రత్యక్షత. దేని కొరకంటే the ultimate goal is salvation, liberation, విమోచన. కాబట్టి రేపటి దినం జరుపుకునేటటువంటి ఈ తూర్పు నుంచి వచ్చిన జ్ఞానుల యొక్క ఘట్టం, మొట్ట మొట్ట మొట్టమొదటి క్రైస్తవ పండుగ, ఈ ఎపిఫాని పైనుండి వచ్చినటువంటి ఈ దేవుని యొక్క మహిమ పండుగ ఇది. దానితో పాటు ఇవాళ మనం దానిని ముందుగానే ఒక రోజు ముందు జరుపుకునే అవసరం ఉన్నది. క్రీస్తు మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను అంటున్నాడు రోమా రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. రోమా ఐదు ఎనిమిదిలో ఇది నెసెసిటీ ఆఫ్ you know ప్రత్యక్షత యొక్క అవసరత, దాని యొక్క గురి రక్షణ. మనం ఇంకా పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోవడం అనేటటువంటిది అదొక ప్రాసెస్ అన్నమాట, ఒక అన్అవాయిడబుల్ ప్రాసెస్, మనం తొలగించలేనటువంటి విధానం. యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేడులో అంటాడు, లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన లోకములోనికి పంపలేదండి. తన కుమారుని ద్వారా రక్షణ నిర్దిష్టమైనటువంటి విధానము శిలువ మీద ఆయన మరణం ద్వారా, రక్తం చిందించడం ద్వారా ఈ యొక్క ప్రత్యక్షత, the climax of revelation is on the cross. కాబట్టి ప్రియ విశ్వాసులారా, మరి ఈ రక్షణకు అనేక థియరీస్ని ఆది చరిత్రలో తీసుకొచ్చారు. కానీ ఇవాళ మనం ఆ థియరీస్ గురించిన విధానం, పేనల్ థియరీ అని, మోరల్ థియరీ అని, సాటిస్ఫాక్షన్ థియరీ అని, జీసస్ విక్టర్ అని, ఇవన్నీ నేర్చుకునే దానికి చాలా అవసరం ఉన్నది మనకు. కానీ ఇవాళ మనకు తెలియాల్సింది ఒకటే ఒక థియరీ ఏంటంటే, యేసు సిలువలో ఆయన రక్తం చిందించబడడానికి, ఆయన ఉత్థానుడు కావడానికి ముందుగా జరిగినటువంటి ఈ యొక్క దైవ ప్రత్యక్షత, ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ ఘట్టం, అదే అన్ని కాలాలకు సరిపడేటటువంటి శాశ్వత ప్రత్యక్షత. ఇవాళ ఆ జ్ఞానులు పాపం పాడుకుంటూ వచ్చింది. ఒక ఆయన జాన్ హెన్రీ హాప్కిన్స్ అనేవాడు పద్దెనిమిది వందల యాభై ఏడులో ఒక పాట రాశాడు. మనం అందులోంచే మూడు మూడు అనే మాట కనబడుతుంది, మూడు తూర్పు దేశ జ్ఞానులు అని. కానీ ఆయన రాసిన పాట అంత సింపుల్గా విలేజర్స్కి అందరికీ అర్థమయ్యేటటువంటిది. ఇవాళ it becomes a kind of a hymn of our joy experiencing the Epiphany. ఆయన ప్రత్యక్షత అనుభవించేటటువంటి ఆ పాటలో ఉన్న ఆనందాన్ని మనం చూసి తరిస్తున్నాం. మనం తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి, కొండలు లోయలెడారులు దాటి మేము వచ్చితిమి. ఓ రాత్రి ఎంత తారహో రాజతేజ రమ్యమౌ, పశ్చిమ దిశను పోయి పోయి నడుపు మమ్ము శాంతికిన్. ప్రియ విశ్వాసులారా, we continue to journey. ఇలా మన ప్రయాణం కొండలు లోయలు ఈ తరాలు తరాలు దాటి ఆయన యొక్క శిలువ పాద సన్నిధికి ఒక జ్ఞాని వచ్చాడంట. నాలుగవ జ్ఞాని దారి తప్పి ఆయన కళ్ళల్లో చూసి శిలువ మీద, ఈయన కొరకే కదా మేమంత దూరం ప్రయాణం చేసింది, ఈయన కొరకే ఆ రక్షణ నక్షత్రం ప్రత్యక్షమైంది అని సర్వలోకానికి ఈ శిలువ యొక్క నిజస్వరూపాన్ని, శిలువ ద్వారా ఉత్పన్నమైన రక్షణను ఆయన చాటినట్లు చరిత్ర చెబుతూ ఉన్నది. మనం మౌనంగా ఒక క్షణం మన వ్యక్తిగత జీవితాలలో కూడా దేవుని ప్రత్యక్షత కావాలి. మన కుటుంబానికి దేవుడు ప్రత్యక్షత కావాలి. మన సమాజానికి దేవుడు ప్రత్యక్షత కావాలి. మన చుట్టూ ఉన్నటువంటి బాంబుల మోతల్లోనూ యుద్ధాల్లోనూ జరిగేటటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలో అన్యాయము, వీటివన్నిటి మధ్యన there is something that is happening. ఆ హ్యాపెనింగ్ అనేది దేవుని ప్రత్యక్షత. అది చూడగలిగేటటువంటి మన మనస్సును కలిగి ఉండాలి. We have to discover the authentic revelation in our lives. ప్రార్థన చేస్తాం. సర్వకృపానిధి మా యేసుక్రీస్తు ప్రభు తండ్రి, ఈ లోకానికి ఇంత విచ్చలవిడితనాన్ని మధ్య, ఇంత విమతాలుగా మారిపోయినటువంటి ఈ యొక్క ధోరణి, హింసాత్మకమైనటువంటి ఘటనల మధ్య, అన్యాయము పెల్లుబికినటువంటి చోట, ఒక్క మాటలో చెప్పాలంటే మా పాపము పండిపోయిన కాలంలో నీవు భూమిపైన మానవుడిగా అవతరించాలనేటువంటి ఒక చారిత్రక అవసరతను ద్వారా నీవు ఈ భూపై అద్వితీయ దైవావతరణగా ఒక ప్రత్యక్షతను సర్వమానవాళికి అనుగ్రహించారు. దాని యొక్క తాదాత్మ్యక ఘట్టంగా సిలువను, ఉత్థానాన్ని ఉంచి ఈ రెండింటి ద్వారా ఒక లయ, ఒక యతి ప్రాసలలాగా ఒక లోలకంలో అటు ఇటు తిరుగుతున్నట్టు అటు నీ దైవావతరణ, ఇటు సిలువ పునరుద్ధానము మధ్యలో ఒక రక్షణ అనుభవాన్ని మానవాళి అంతటికీ అందించారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనే సత్యాన్ని పైకెత్తి చాటేదానికి నీ రాకడ ఒక ప్రత్యక్షత. మేము చక్కగా దీనిని అర్థం చేసుకోగలిగే మనసులు ప్రసాదించి ఇది వేడుకగా మా కుటుంబాల్లో చేసుకోగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించి మా జీవితాలకు మీరు ఇచ్చినటువంటి ఈ రక్షణ ప్రత్యక్షతను బట్టి నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ నీ శిలువ పాద సన్నిధిలో మమ్మను మేము మోకరింప చేసుకొని నీకు స్తుతులు అర్పిస్తున్నాము తండ్రి. యేసునామం పేరట వేడుకొనుచున్నాము, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు సదా తోడైండుగాక. ఆమెన్.